నేనైతే మంచి కూరగాయలు హార్వెస్ట్ చేసుకున్నామని ఉదయం ఉదయం ఇలా రెడీ అవుతున్నాను మాకున్న కొన్ని చెట్లు మాత్రం బలె మంచిగా ఉన్నాయి అందులోనూ గులాబీ చెట్లు అయితే భలే చక్కగా పూలు అయితే పూస్తున్నాయి ఇంత బాగా పూస్తున్నాయి అంటే నిజంగా అండి చాలా అంటే చాలా బాగా పూస్తున్నాయి మనం పెట్టుకున్న చెట్లు నాటి పూలు పూస్తే భలే అందంగా ఉంటాయి కదా మొత్తానికైతే ఈరోజైతే నేను పెట్టిన చెట్లకు కొన్ని బీరకాయలు కొన్ని కూరగాయలు అయితే మరి ఏమేమి చెట్లు పెట్టుకున్నానో మరి నేను ఎలా హార్వెస్ట్ చేస్తానో ఈ వీడియోలు అయితే చూడండి ముందైతే నేను పెట్టిన గులాబీ ముక్కలని అయితే చూపిస్తాను చూడండి గులాబీ పూలు అయితే ఎంత బాగా ఊర్చున్నాయో నాటి గులాబీ ఎల్లో కలర్ గులాబీ గోరింట పూలు ఈ మూడైతే చెట్లకైతే చక్కగా పూస్తున్నాయి అవి చూస్తే చాలా అంటే చాలా అందంగా అనిపిస్తుంది మరి కూరగాయలు అయితే తెంపేసుకుందాం పదండి మనం ఈరోజు పచ్చిమిరపకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాం పచ్చిమిరపకాయలు కొన్ని వంకాయలు చెట్లకున్న బీరకాయలు మొత్తం తెంపేసుకుందాం ఇవి పండ్లు అయిపోతున్నాయి కనుక తెంపేసుకుంటున్నాం ఇట్లా చెట్టు పెట్టినందుకు ఇలా తెంపుతుంటే నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది ఉదయం ఉదయమే ఇలా చెట్టుకైతే పండు వారిపోయినాయి పచ్చిమిరపకాయలు అందుకు తెంపేసుకుంటున్నా ఇలా ఉదయం ఉదయం చెట్ల నుంచి తెంపుకొని వండుకుంటే ఎంత బాగుంటుంది చూడండి ఇలా ఇంకొక చెట్టుకున్నాయి ఇవైతే ఉట్టినే ఆకుతో సహా పీక్ వచ్చేస్తారు చూడండి ఇలా పొద్దు పొద్దుగాలనే ఇలా నిదానంగా తెంపాలి లేకుంటే మొత్తం మూసి వస్తుంది పచ్చిమిరపకాయలు ఇన్నైతే వెళ్ళినవి ఇప్పుడు వంకాయని తిప్పుకుందాం చూడండి వంకాయ చూడండి ఇదొకటి చెట్లు పెరుగుతలేవు చిన్న చిన్న ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క వంకాయ రెడీ అయింది ఈ వంకాయ అయితే బల్లే రెడీ అయింది ఫ్రెష్గా ఇప్పుడు మళ్ళీ రెడీ అవుతుంది కానీ ఇప్పుడు తెంపను ఇప్పుడైతే ఇన్ని పచ్చిమిరపకాయలు వంకాయలు వచ్చినాయి నాలుగు ఇప్పుడు బీరకాయలు అయితే తెంపుకుందాము ఉన్నాయన్నీ చూడండి బీరకాయ ముదిరిపోతున్నాయి తెంపేసుకుందాము చూడండి ఇలా మొత్తం దేవులాడైతే తెంపుకుందాం చూడండి ఇక్కడ ఒకటి ఉంది ఇక్కడ ఒకటి ఉంది ఇదైతే ఇక్కడ ఒకటి ఉంది ఇది అన్నిటికంటే పెద్ద ఉంది చిన్నవి ఉన్నాయి చూడండి ఇన్ని ఇంకా కొన్ని ఉన్నాయి అవి కూడా కొంచెం చూడండి ఇక్కడ ఒకటి ఉంది ఇల్లు ఒకటి ఉంది చూడండి ఈడొకటి ఉంది చూడండి ఈడొకటి ఉంది ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ తెంపుదాం చూడండి ఇవన్నీ తెంపుకున్నా ఇంకా కొన్ని అయితే మూడు నాలుగు బీరకాయలు సన్నం ఉన్నాయి అవి వదిలేసాము ఇప్పటికి అయితే సరిపోతాయి అడికైనా ఎక్కువ అయిపోయాయి అంత ఫ్రెష్ బీరకాయలు నాటు బీరలు ఇవైతే పట్టి చిట్టి నాటు బీర అసలు ఎంత గట్టిగా ఉన్నాయో ఇవైతే కీలా వెళ్ళిన ఇంచుమించు అయితే దగ్గర దగ్గర కీలా చూడండి వంకాయ ఇదో రకం వంకాయ కొన్ని పచ్చిమిరపకాయలు వీటితోటి పెసరపప్పు ఫ్రై అయితే చేసుకుందాము టేస్ట్ చాలా బాగుంటుంది మరి చూడండి మా చెట్ల కాసిన బీరకాయలు మీకు నచ్చినావా మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి షేర్ చేయండి మరి కామెంట్ పెట్టండి మరొక వీడియోలు అయితే మళ్ళీ కలుద్దాము ఇలా రెండు చెట్లు పెట్టుకుంటే మనకి ఇంత ఫ్రెష్ కూరగాయలు మనం మంచిగా హెల్తీగా తింటాం మరొక వీడియోలు అయితే మళ్ళీ కలుద్దాం లాస్ట్లో ఒక మాట మరి కొంచెం స్థలం ఉన్న ఇలా రెండు చెట్లయితే నాటుకొని చూడండి ఆ సంతోషం ఎలా ఉంటుందో అవి పూలు పూసి కాసినప్పుడు నిజంగా అండి మనం పడ్డ కష్టము అవి పూసి కాసినప్పుడు అయితే మరి చాలా అంటే చాలా అనిపిస్తుంది మరొక మరొక రెండు చెట్లు పెంచాలని ఇలా ఇష్టం పడుతుంది నాకు అలానే అనిపించి ఇప్పుడు ఇప్పుడైతే నేను ఇలా చెట్లు పెంచుకోగలుగుతున్నా డైరెక్ట్ తెంపి కూరలు చేసుకొని తినగలుగుతున్నా ఆ టేస్ట్ చూస్తున్నా నాకైతే చాలా నచ్చింది ఫస్ట్ అయితే ఇలా ఒక చెట్టు పెట్టుకున్న తర్వాత ఆ చెట్టు సక్సెస్ అయితే మళ్ళా తర్వాత ఎన్నో చెట్లు పెట్టుకుంటాము మరి నా మాట నచ్చితే ఒక లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ పెట్టండి మరొక వీడియోలో కలుద్దాం